వాతావరణం మారినప్పుడల్లా తరచూ ఇబ్బంది పెట్టే రొంప, దగ్గు, జ్వరం సమస్యల నుంచి ఉపశమనాన్ని అందించే miriyala rasam చేయడానికి మిక్సీ జార్లో మిరియాలు, పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకుని పల్స్ మీద మాత్రమే కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెతో నీళ్లు పెట్టి పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు, పంచదార, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకుని ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో కనీసం పది పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించి రసం గిన్నె పక్కన పెట్టి అదే స్టవ్ మీద తాలింపు గిన్నెలో నూనె వేసి కాగిన తర్వాత మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత రసం గిన్నెలో వేసుకోవాలి. తాలింపు గిన్నెలో కాస్త రసం వేసి ఇలా తిరగబోసి కలుపుకున్నారంటే రసం చాలా టేస్ట్ వస్తుంది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే నాలుగు ముద్దలు తిన్నారంటే మిరియాల్లో ఉండే ఘాటు వల్ల సీజనల్ అలర్జీస్ నుంచి రిలీఫ్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.